Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఎంకరేజ్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే మా వదిన్ని నిద్రకు తీసుకొచ్చాను అనమాట. మా పెద్ద వదిన ఇక్కడే ఉంటారు హైదరాబాద్లోనే. అయితే ఫిఫ్త్ మంత్ కంప్లీట్ అయిపోయి సిక్స్త్ మంత్ రేపు సండే రాబోతుందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఫిఫ్త్ మంత్లోనే నిద్ర చేసేస్తే లైక్ అత్తవారింటికి కానీ అమ్మవారింటికి కానీ ఎక్కడైనా నిద్ర చేయడానికి ఇబ్బంది ఉండదు కదా. ఇంకా అందుకని చెప్పి అయితే వదిన్ని ఇక్కడికైతే నిద్ర చేయడానికి తీసుకొని వచ్చానమాట, నిద్రకు తీసుకొచ్చాను. ఇంక ఇన్ని రోజులైతే వీడియో చేయడానికి కుదరలేదనమాట. ఎందుకంటే వదినేమో చిన్న బాబుతోటి, అలాగే నాకు ఇద్దరు చిన్నపిల్లలు కదా, ఇంకా వాళ్ళతోటైతే కుదరలేదనమాట. ఇంకా ఈరోజు వదిన్ని మళ్ళీ తీసుకెళ్తున్నాను. సార పెట్టి అది చీర పెట్టి నిద్ర చేయడానికి వచ్చినప్పుడు అనే కాదు, మామూలుగా ఆడపిల్లలు ఎప్పుడు వచ్చినా కూడా మనకు ఉన్నంతలోనే ఎంతో కొంత వాళ్ళకి పెట్టి సంతోషంగా పంపించాలి అని మా అత్తయ్య చెప్తూ ఉంటుంది. ఇంకా అలాగే అన్నమాట ఈరోజు కూడా. అది కూడా కాక మనం శారీ బిజినెస్ స్టార్ట్ చేసాం కదా, ఆన్లైన్ శారీ బిజినెస్. ఇంకా అందులో వదినకి నచ్చిన చీర ఒకటి తీసుకోమని చెప్పాను. ఇంకా వదిన తనకి నచ్చిన శారీ ఒకటైతే సెలెక్ట్ చేసుకుందనమాట. ఇంక ఇప్పుడు ఆ చీరని వదినకి పెడతాను. వదినకి చీర పెట్టేసి ఇంకా వదిన అయితే వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి దింపేసి వస్తానన్నమాట. మా వదిన అయితే ఇంకా అన్నీ సర్దేసుకుంటుంది అనమాట. మా చిన్ను కూడా రెడీ అవుతున్నాడు ఇంటికి వెళ్ళిపోవడానికి. చిన్ను వెళ్ళిపోతున్నా అత్తను వదిలిపెట్టి? చిన్ను వెళ్ళిపోతున్నావా? అత్తను వదిలిపెట్టి వెళ్తున్నావా? ఓయమ్మ, వాళ్ళ అమ్మ రెడీ అయిపోయేసరికి వాళ్ళ వాళ్ళ అమ్మ వెళ్ళిపోయిద్దేమో అన్న భయంతో వాడు చూడండి. బాయ్ చిన్ను, హాయ్ చిన్ను. మా వదినకైతే ఇదిగో ఈ ఈ చీర నచ్చిందనమాట. నేను తెచ్చిన వాటిల్లో నచ్చిన చీర తీసుకోమని చెప్పాను. తనైతే ఇది సెలెక్ట్ చేసుకుంది. ఇంకా ఇప్పుడు వదినకి పెడదాం. ఏ ఎటు చూసి తీస్తున్నా?
చీర ఎలా ఉంది? చీర చాలా బాగుంది. చీర చాలా బాగుంది.
బాగుందా?
బాగుంది.
నచ్చిందా నీకు?
నచ్చింది.
బుడ్డోడికి ఆన్లైన్లో పెట్టాము, ఇంకా రాలేదు టైంకి. వాడికి రేపు అన్నప్రాసన ఉంది కదా, ఆ రోజుకి వస్తాయి వాడికి. అంతేనండి. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching my channel. Bye bye.
చూడరా.
ఆగిద్దా బండి?
చూడండి.
పాసు అంటే హ్యాండిల్ చేస్తాడు అనుకో బండి మీద.